ఎవరు
నైట్ పన్నెండింటప్పుడు రవణక్క టీ పెట్టించింది అందరికీ.
అబ్బా
కుక్కలు చూడు ఎట్ట అరుస్తున్నాయో కుక్కలు.
పన్నెండు అయ్యలే.
రోజు అంతేనా?
ఆహా, ఇయ్యాలనే రోజు అరవు మరి.
రోజు ఇల్లు చూస్తారు.
మాకు ఇంట్లో అయిపోయింది రావు తలుపులు వేసుకో
మా పిన్నాం
రోజు అరుస్తాయి.
అరతయా.
మా ఇసుక ఆడ మా ఇంటి పక్కన ఇసుక కుప్పలు
కరెక్ట్.
ఇవాళ కొంచెం పొద్దుగూకి నాకు కూడా అక్కడ బోర్చినాయి ఆ ఇంటికెళ్ళి.
ఎన్ని అరుస్తాయో.
పన్నెండు గంటలకు అరుస్తాయిలే ఆడైనా.
ఆ ఇంటికాడేమో కానీ పన్నెండు అయితే మా ఇంటికాడ ఇసుక కుప్ప ఉందా, ఆ ఇసుక కుప్పలో మురుగు ఏడుస్తుంటాయి అమ్మ మామూలుగా ఏడవు, ఇంట్లోకి వస్తుంటాయి మాకు. మేము మాకైతే ఇంకా భయం వేసేది, బిగ్గు బిగ్గు రగ్గప్పుకొని పనుకుంటాం.
మా కళ్ళు కూడా ఎడుస్తాయి ప పన్నెండు గంటలకు.
మాటలు అన్ని పట్టాడుతారు కుక్కలు.
వాళ్ళు నా చెప్పకూడదు చెప్పకపోయినా
మా కళ్ళంట నేనుండే కాడ నైట్ కాటి పాపడు తిరుగుతుండంట. కుక్కలు ఈ మధ్య పోయి ఏడుస్తున్నాయి.
కాటి బాబుడు తిరిగితే మంచిదే.
మంచిదా? ఆయన ఎందుకు తిరుగుతుండో చూడు.
కాటి పాపలు ఎందుకు తిరుగుతారు? ఆరదాసులు తిరుగుతారు.
హరిదాసులేమోలే.
అరితే అసలు నైట్ తిరగరు, పగులు కదా.
కాదమ్మ తల్లా, కాటిపాపడు తి
నైట్ వచ్చేది.
కాదు, ఇల్లు ఉంటారు చూడు బురకోళ్ళనే ఏదో గురకోళ్ళు.
బురక.
వా వాళ్ళు మాకెందుకు తెలియదు బుర్రకథలు.
కాటి కాపలు కాదులే తిరిగేది.
నైట్ వచ్చి గేటు రోడ్లు కొట్టుకుంటూ పోయేవాళ్ళు వాళ్ళు.
గొరకోళ్ళు.
కాటిపాపడే తిరుగుతుండంట నైటు.
నైటా?
వాళ్ళు తిరగకూడదు ఊర్లో, భయం కదా తిరిగితే.
పగులు మాకు దిగుతుంటే భయం ఉండదు కానీ
నైట్ తిరుగుతున్నారు.
అయితే ఆయన ఎవరి కోసమో తిరుగుతుండు.
మొన్న పగులు వచ్చింది మా ఇంటికెళ్ళి. పగులు వచ్చారు.
వాళ్ళేమో కానీ
వాళ్ళు తిరగకూడదు.
గుర్రపుసాల పోయినప్పుడే మేము చిన్నపిల్లలు ఉన్నాము, మా పిల్లలు
ఆయన ఎవరి కోసమో తిరుగుతుండు.
తిరుగుతుండు.
కాకముందు గుర్రపుసాల పోయినాం.
అంతా పెద్దోళ్ళు.
అయితే ఎప్పుడు అసలుకి కుక్కలు మా పంచలు అరవ్వు.
నా కాడ వచ్చిందమ్మా కొట్టుకుంటా.
అయితే మా ఇంక తలుపు తీస్తే మా పంచ పంచలు ఏడ్చినాయి కుక్కలు. ఇంకా గుండె జల్లు మంది పావు తక్కువ రెండింటప్పుడు పంచలో ఏడిస్తే నేను ఇంకా కిందేమో అనుకున్నా. తర్వాత చూస్తే ఇంకా మా పంచలో ఏడ్చినాయి. నేను ఉండేది పై స్టేరు, పై స్టేర్కి ఎక్కి ఏడ్చినాయి. బో భయం వేసింది. మళ్ళీ రెండోసారి ఏమన్నా రెండో రోజు కూడా మళ్ళీ ఏడ్చినాయి. ఇంకా మూడో రోజు తలుపు పెట్టుకున్నాక రాలేదు. తర్వాత నుంచి ఇప్పటికీ ఏడుస్తూనే ఉన్నాయి.
ఈ సంవత్సరాల నుంచి హరిదాసులు కూడా తెల్లారుజామున తిరుగు
నాకు అదే టయానికి మెలకు వస్తుంది.
హరిదాసులు వచ్చేది.
తెల్లారుజామున తిరుగుతారు.
ఆ.
బియ్యానికి వస్తారు.
రెండింటికి వస్తారు, ఒకటింటికి వస్తారా హరిదాసులు.
నైట్ రెండింటప్పుడు హరిదాసులు ఎందుకు వస్తారు?
తెల్లారుజామున తిరిగేది,
రెండింటికి ఒకటింటికి వస్తారా నైటు
రెండు
ఎవరు?
హరిదాసులు.
తెల్లారుజామున వస్తారు.
ఒకటి నైట్ ఒకటింటికి వస్తారా?
ఒకటి కాదు, పావు తక్కువ రెండు.
తెల్లారుజామున నాలుగు గంటలు.
కానీ ఎత్తులు పెట్టుకొని వస్తారా?
నాలుగింటికి వస్తారులే తెల్లారుజామున.
మీ తిక్కలమ్మ.
తెల్లారుజామున వస్తుల్లా?
వాళ్ళు వచ్చి అంత అదృష్టం ఉంటుంది.
తెల్లారుజామునే
నైట్
గంటల సాపేమోలే.
ఇయ్యాల
దేనికోసం
ఇప్పుడు ఎర్రంటిపాలెం కూడా తిరుగుతారు.
ఓ
మేల్కొని ఉంటుండవా?
ఇటు రాగానే అట్ట సెంటర్లో
ఎవరమ్మాయి?
ఇప్పుడు మీ యొక్క నారాయణ అని చెప్పేది.
కనబడతారు తెలుసా?
ఇప్పుడు ఎర్రంటిపాలలో కూడా తిరుగుతుర్రు.
పగులు రాదంటున్నారని. ఎప్పు ఎవరు?
ఇప్పుడు ఎర్రంటిపాలలో కూడా తిరుగుతుర్రు హరిదాసులు.
తిరుగుతురు.
తెల్లారుజాము నాలుగింటికి మాకు
అత్త సంక్రాంతి
ఈ
కనిపించి
కాబట్టి తిరుగుతుర్రు.
పండగ పండగ రేపు అనంగా ఇవాళ కూడా తిరిగేది ఎర్రదాసులు.
ఆ వస్తారు మా ఇంటికాడ
ఆమె అనేది ఏంది, నైట్ పూట రెండింటప్పుడు ఒకటింటప్పుడు కాటిపాపలు తిరుగుతున్నారు.
కాటిపాపలు ఆరకాడ ఎందుకు తిరుగుతారు? కాటిపాపలు పోయి పగులు
కాటి పాపలు కాదు, గంటల సాయిబులు.
పగులు రారు నైటే.
గంటల సాయి.
అవన్నీ పట్టుకొని కొట్టు
కాటిపాపలు నైట్ రారా?
కాటి పాపలు రారు, వాళ్ళు ఎప్పుడో వచ్చే
కొట్టుకుంటారమ్మా.
వాళ్ళెవరు బుర్రకులు.
సంవత్సరానికి ఒకసారి.
అమ్మ నైట్ రారా కాటిపాపలు?
అబ్బే, ఒక్కళ్ళ మాట పోనీరమ్మా ఇవన్నీ.
అప్పుడు పో భయపడినాను.
ఇదో వాళ్ళు ఎవరు ఎవరి కోసమన్నా అయితే కాటిపాపలు నైట్ వస్తారు.
వస్తారు.
అవును.
ఒకసారి మా అమ్మ నేను ఉమ్మడాపంలో బయట పడుకుంటే అర్ధరాత్రి వస్తే మా అమ్మ సైలెంట్గా మంచం ఎత్తి మమ్మల్ని ఇంటికి నన్ను ఇంటికి తీసుకుపోయి ఇద్దరం పడుకున్నాం.
ఎవరి కోసమన్నా అయితే వాళ్ళని సాధించుకోవాలనుకుంటే వస్తారు. సింకులు వేస్తలే. అదైతే నిజం. ఇప్పుడు నువ్వు మా అందరిని తీసి వీడియోలో పెడుతున్నావా? ఏందో ఇటు పెట్టుంటే.
దాంట్లో ఏముండదు.
పట్టుకోని గుర్తుకొచ్చింది చెప్పింది.
చెప్పింది.